అందరికీ నమస్కారం అండి. ముందుగా అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడం మరియు పోషణ అభియాన్ సిబ్బందికి మరియు సిడిపో మేడమ్స్కి అందరికీ నా నమస్కారాలు అండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి ముఖ్య అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మనం ఈ వీడియోలో Poshan Pakhwada April two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఏవే కార్యక్రమాలు చేయాలి, ఎలా చేయాలి, ఏ ఏ థీమ్స్ అనే విషయాలను అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మనం ఇక్కడ చూడండి, పౌష్టికాహార పక్షోత్సవం అని చెప్పి మనకు ఒక బ్యానర్ అయితే ఇచ్చారనమాట. ఇది మన డిపార్ట్మెంట్ వారు మనకు పంపించినటువంటి బ్యానర్ అనమాట. ఈ బ్యానర్ని మనము ర్యాలీస్ మరియు మీటింగ్స్లలో మనం ట్రైనింగ్స్లో ఇదైతే వాడుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ యొక్క పౌష్టికాహార పక్షోత్సవం పోషణ్ పక్వాడా వచ్చేసి ఎనిమిది ఏప్రిల్ అనగా ఈ రోజు నుంచి ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు మనకు ఈ పక్షోత్సవాన్ని పక్వాడాన్ని అయితే మనం సెలబ్రేట్ అయితే చేయబోతున్నామండి. ఇక్కడ చూడండి, మొదటగా వెయ్యి రోజుల సంరక్షణపై శ్రద్ధ వహించుట, లబ్ధిదారులు స్వయంగా నమోదు చేసుకునే విధానం ప్రచారం చేయాలి. తర్వాత సీమ్యామ్ కార్యక్రమం ద్వారా పిల్లలలో పౌష్టికాహార లోపాన్ని నివారించడం, పిల్లలలో ఊబకాయాన్ని తగ్గించడానికి ఆరోగ్యమైన జీవనశైలి అని ముఖ్యమైన థీమ్స్తో మనము ఈ యొక్క పోషణ్ పక్వాడా అయితే జరుపుకోతున్నామండి. వాటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఈ మంత్ అంతా ఈ యొక్క పోషణ్ పక్వాడా చేయాలి కాబట్టి మనం దేని మీద చేస్తున్నాం, దేనికోసం చేస్తున్నాం అనే విషయాలను అయితే మనం తెలుసుకోవాలి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇందులో మనకు ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, మనము చివరిగా వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది నుంచి ఇరవై మూడో తారీఖు వరకు అయితే ఈ పోషణ్ పక్వాడా అయితే లాస్ట్ ఇయర్ అయితే చేసామండి. లాస్ట్ ఇయర్ చేసింది వచ్చేసి మనం పోషణ్ బి పడాయి బి, తర్వాత వచ్చేసి healthy pregnant women and infant young child feeding I Y C F practices మీద చేశాము. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో మనకు ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏందనేది మనం ఇప్పుడు చూద్దామండి. ముఖ్యంగా ఈ జనాందోళన భాగంగా మనము పోషణ్ మాన్ అయితే ఒకటి నుంచి ముప్పయో తారీఖు సెప్టెంబర్లో చేస్తాము. అలాగే పోషణ్ పక్వాడాని వచ్చేసి మనం మార్చి మంత్లో అయితే చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై ఐదు పోషణ్ పక్వాడాలు వచ్చినటువంటి మెయిన్ థీమ్స్ ఏందనేది మనం ఇప్పుడు చూద్దామండి. మొదటగా వచ్చేసి focus on first hundred days of life. మనకు మొదటి వెయ్యి రోజుల సంరక్షణ గురించి ఒక థీమ్ ఇచ్చాడు. తర్వాత popularization of beneficiary module in Poshan tracker అనమాట. సో బెనిఫిషరీ మాడ్యూల్ని అయితే ఏ విధంగా చేసుకోవాలనేది పోషన్ ట్రాకర్లో అనేది కూడా అవగాహన కల్పించమన్నారు. తర్వాత వచ్చేసి management of malnutrition through implementation of C module అని సిమ్యామ్ మాడ్యూల్ అని చెప్పి ఇచ్చాడనమాట. సో మనం సిమ్యామ్ మాడ్యూల్ ద్వారా మాల్ న్యూట్రిషన్ ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలనేది విషయాన్ని అయితే మనం ఇక్కడ ఈ యొక్క పోషణ్ పక్వాడాలో అయితే తెలుసుకోబోతున్నామండి. ఆ యొక్క కార్యక్రమాలను కూడా చేయబోతున్నాం అనమాట. తర్వాత healthy life styles address to childhood obesity అనమాట. సో పిల్లలలో ఊబకాయత్వానికి గల కారణాలు ఏంటి, దానికి తగ్గించుకునే దానికి ఏమేమి చేయాలనేది మనము లబ్ధిదారులకైతే ప్రజలకు మనం అవగాహన కల్పించాల్సి ఉందన్నమాట. సో ముఖ్యంగా ఈ యొక్క నాలుగు థీమ్స్ని అయితే మనం ఈ రెండు వేల ఇరవై ఐదు పోషణ్ పక్వాడాలో అయితే మనం తెలుసుకోబోతున్నామండి.
చూడండి, ఇక్కడ కూడా మనం చూడొచ్చు అనమాట. ఏడవ పౌష్టికాహార పక్షోత్సవం అనమాట. ఎనిమిది నుంచి ఇరవై రెండు అని ఇచ్చాడు కదండి. మనం దృష్టి పెట్టాల్సిన అంశాలు వచ్చేసి మొదటి వెయ్యి రోజుల గర్భస్థ దశ నుండి రెండు సంవత్సరాల వరకు సంరక్షణపై శ్రద్ధ వహించడం అనమాట. తర్వాత రెండోది వచ్చేసి లబ్ధిదారులు స్వయంగా తమంతట తామే పోషణ ట్రాకర్లు నమోదు చేసుకునే విధానం పట్ల ప్రచారం చేయడం ప్రచారం చేయటం అనమాట. మనము యాక్చువల్గా అంగన్వాడీ సెంటర్ లాగిన్లోకి వెళ్తాం కానీ దానికి ముందు ఒకటి బెనిఫిషరీ మాడ్యూల్ అని ఉంటుంది కదా, అదే అనమాట. అది కూడా అయితే నీకు నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. తర్వాత వచ్చేసి కమ్యూనిటీ ఆధార నిర్వహణ కార్యక్రమం అనమాట, సిమ్యామ్ అంటారు కదా, ఆ కార్యక్రమం అమలు చేయడం ద్వారా పిల్లల పోషకాహార లోపంను నివారించడం అనమాట. తర్వాత వచ్చేసి పిల్లలలో ఊబకాయాన్ని తగ్గించడానికి ఆరోగ్యమైన జీవనశైలి అలవాటు చేసుకునేలా చేయడం అనమాట. వీటి మీద మనమైతే పోషణ పక్వాడ అయితే నిర్వహించబోతున్నామండి. దయచేసి మనము ఈ వీడియోని అయితే పూర్తి వరకు చూడండి, ఎందుకంటే మీరు ఈ మంత్ అంతా ఈ యొక్క ఈవెంట్స్ని చేయాలి కాబట్టి మనకు ముందు తెలుసుకుంటే మనము ప్రజలకు కానీ లబ్ధిదారులకు కానీ చక్కగా వాటికి వివరించవచ్చు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు చూడండి, మొదటగా చూద్దాము. మొదటి వెయ్యి రోజుల గర్భధారణ మొదలు రెండు సంవత్సరాల వరకు ప్రాముఖ్యత. వెయ్యి రోజుల సంరక్షణలో మొదటగా తల్లి గర్భధారణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పోషకాహారం తినాలి, కనీసం నాలుగు సార్లు వైద్య పరీక్షలు చేయించుకోవాలి, ఐరన్ ఫోలిక్ యాసిడ్ మాత్ర తప్పనిసరిగా వేసుకోవాలి, తగినంత విశ్రాంతి తీసుకోవాలి, మానసిక ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి. తల్లి మానసిక ఆరోగ్యం బిడ్డ సంరక్ష ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. తర్వాత బిడ్డ పుట్టిన ఆరు నెలలలోపు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమేమి అనేది, పుట్టిన గంటలోపు తల్లిపాలు ఇవ్వాలి, మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, ఎటువంటి నీరు పాలు ఇతర ఆహారం ఇవ్వరాదు. పుట్టిన బిడ్డకు వెంటనే బీసీజీ, ఓపీవీ, హెపటైటిస్ బి టీకాలు వేయించాలి. తల్లిపాలు పుష్కలంగా రావడానికి తల్లి పోషకాహారం తినాలి, పరిశుభ్రత పాటిస్తూ ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల లోపు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి తల్లిపాలను కొనసాగించు అదన పోషకాహారం ఇవ్వాలి. మెత్తగా చేసిన ఆహారాలు అవి పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు, మాంసం, గుడ్డు, చేప మొదలైనవి కూడా రోజుకు కనీసం నాలుగైదు సార్లు తినిపించాలి. టీకాలు పూర్తిగా వేయించాలి. బిడ్డ మానసిక శారీరక అభివృద్ధికి ప్రేరణ కల్పించాలని చెప్పి చెప్పారు. ఇది వచ్చేసి మనకు థౌజండ్ డేస్ కేర్లో వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఇది వచ్చేసి పోషన్ ట్రాకర్లో మనకు ఇదొకటి మనకు ఇచ్చాడండి. ఏదంటే లబ్ధిదారులే స్వయంగా రిజిస్టర్ చేసుకునే విధానం అన్నమాట. మొదటగా వచ్చేసి లబ్ధిదారులు ఎవరు, మనకు గర్భిణీలు, బాలింతలు, జీరో టు సిక్స్ మంత్స్ పిల్లలు, తర్వాత కిషోర బాలికలు, టీహెచ్ఆర్ ప్రీ స్కూల్ పిల్లలు ఉంటారు కదండి. మొదటగా వచ్చేసి మొబైల్ ఓటీపీ ద్వారా పోషన్ ట్రాకర్లో లాగిన్ అవ్వాలి. తర్వాత అందుబాటులో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఫామ్ను సమర్పించాలన్నమాట. సో దీని మీద కూడా మనకు అవేర్నెస్ అనేది మనం లబ్ధిదారులకు కల్పించాలని చెప్పాడనమాట. సో మనం అంగన్వాడీ టీచరే రిజిస్టర్ చేయకోకుండా తమంతకు తామే బెనిఫిషియరీ లాగిన్లోకి వెళ్ళి ఏ విధంగా చేసుకోవాలనేది స్వీయ నమోదు అనేది ఇచ్చాడనమాట. దీని మీద అవగాహన కల్పించాలి. తర్వాత వచ్చేసి ఇదే చూడండి, మనకు ఏ విధంగా చేయాలనేది ఈ విధంగా ఇచ్చాడనమాట, మొబైల్ నెంబరు ఓటీపీతో. మనం దీని మీద అయితే సపరేట్ ఒక వీడియో అయితే చేద్దామండి. తర్వాత వచ్చేసి సిమ్యామ్ ఉంది కదండి, సిమ్యామ్ మాడ్యూల్ ద్వారా మనము పోషకాహార లోపంతో ఉన్నటువంటి zero to fifty nine months అనమాట. అంటే ఆరు సంవత్సరాల నెలల ఆరు సంవత్సరాల పిల్లల బాగోగులను కమ్యూనిటీ స్థాయిలో నిర్వహించడం కోసం ఏమేం చేయాలంటే మొదటగా పిల్లల ఎదుగుదలను అంచనా వేయడము, ఆకలి నిర్ధారణ పరీక్షను అంటే కేవలం శామ్ ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే మనము ఆకలి నిర్ధారణ పరీక్ష జరపాలి. తర్వాత ఆరోగ్య పరీక్షలు శామ మరియు ఎస్యుడబ్ల్యూ పిల్లలకు జరపాలి. తర్వాత కమ్యూనిటీ బిడ్డ కమ్యూనిటీ స్థాయిలో సంరక్షించాలా లేక ఎన్ఆర్సీకి రెఫర్ చేయాలనేది నిర్ణయించాలన్నమాట. సో వాళ్ళ హెల్త్ సరిగా లేకపోతే మనం ఎన్ఆర్సీకి కూడా రెఫర్ చేస్తాం కదా. తర్వాత వచ్చేసి బిడ్డకు పోషకాహార చికిత్స అందించడం, బిడ్డకు మందులతో చికిత్స అందించడం, పోషకాహార ఆరోగ్య విద్య మరియు సూచనలు చేయడం, అంగన్వాడీ కార్యకర్త గృహ సందర్శనల ద్వారా బిడ్డను ఫాలోఅప్ చేయడం, పోషకాహార లోపంతో ఉన్న బిడ్డ సాధారణ స్థాయికి వచ్చే వరకు పర్యవేక్షించడం, పిల్లల పోషకాహార లోపం నుండి సాధారణ స్థాయికి వచ్చిన పిల్లల తదుపరి పర్యవేక్షణ మరియు సంరక్షణ. ఇవి వచ్చేసి మనకు సిమ్యామ్లో వచ్చేసి మనం పది కీలక నిర్ణయాలు ఉన్నాయని. ఇవన్నీ కూడా అంగన్వాడీ టీచరు ఫీల్డ్లో సెంటర్ నందు లేదంటే వారి గ్రామ పంచాయతీ పరిధిలో ఇవన్నీ కూడా లబ్ధిదారులకు వివరించాలి, అలాగే ప్రజలకు కూడా వివరించాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు ఇప్పుడు ఉబకాయం ఉన్నటువంటి పిల్లలది మనకి ఇచ్చాడు కదండి అవేర్నెస్ చేయమని. సో ఆరోగ్యమైన బిడ్డకు మరియు ఉబకాయంతో ఉన్న బిడ్డలకు మధ్య తేడాలు అనేది మనం తెలుసుకొని ఉండాలన్నమాట. సో వాటికి సంబంధించినటువంటివి మనకి ఈ విధంగా అయితే ఇచ్చాడనమాట. సో వీటి గురించి కూడా మనము తల్లులకు కానీ మరియు ప్రజలకు లబ్ధిదారులందరికీ కూడా మనమైతే అవగాహన అనేది కల్పించాలన్నమాట. ఇవండి మనకు ముఖ్యమైనటువంటి నాలుగు థీమ్స్. వీటి మీదనే మనం ఈ మంత్ అంతా కూడా పోషణ పక్వాడా అనేది నిర్వహించబోతున్నాము. ఇంకా ఇవి కాకుండా ఇంకా మనకు క్యాలెండర్ వైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చారనమాట. వాటిని కూడా మనం అంశాలన్నిటి కూడా మనం వారికి అవగాహన మరియు కార్యక్రమాలు నిర్వహించాలన్నమాట. ఇక్కడ మనకున్నటువంటి నాలుగు రకాల థీమ్స్ ఇచ్చారని చెప్పుకున్నాం కదండి. ఆ నాలుగు రకాల థీమ్స్కు సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఏమున్నాయనేది మనము డిపార్ట్మెంట్ వారైతే మనకు ఇచ్చారనమాట. సో మనకు focus on first thousand days of లైఫ్లో మనకు చూసుకుంటే ఇక్కడ ప్రపోజ్డ్ యాక్టివిటీస్ వచ్చేసి పదకొండు ఇచ్చారనమాట. సో ఆ థౌజండ్ డేస్ కేర్కి సంబంధించి ఈ యొక్క పదకొండు రకాలైనటువంటి యాక్టివిటీస్ని అయితే మన సెంటర్ నందు నిర్వహించి లబ్ధిదారులకు చక్కని అవగాహన అనేది ఈ థౌజండ్ డేస్ కేర్ మీదైతే మనము వారికి అవగాహన అయితే కల్పించాలన్నమాట. సో ఇవి మనం థీమ్ వైజ్ కూడా మళ్ళీ మరొక వీడియోలో అయితే తెలుసుకుందామండి. తర్వాత వచ్చేసి సెకండ్ థీమ్ వచ్చేసి popularisation of beneficiary module in Poshan tracker అని ఉంది కదండి. మనము ఇక్కడ వచ్చేసి వాటిలో యాక్టివిటీస్ వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ ఏడు రకాలైనటువంటి ఆరు రకాలైనటువంటి యాక్టివిటీస్ ఇచ్చాడనమాట. సో ఆ యాక్టివిటీస్ ప్రకారము మనం కూడా ఆ యొక్క సెంటర్ నందు మనము నిర్వహించాలన్నమాట. తర్వాత వచ్చేసి తనకు థర్డ్ వచ్చేసి management of malnutrition through implementation of CMAM module అని చెప్పి ఇచ్చాడు కదండి. వీటిలో వచ్చేసి మనకు ఏడు రకాలైనటువంటి యాక్టివిటీస్ను కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి ఈ సిమ్యామ్ మాడ్యూల్ ద్వారా మాల్ న్యూట్రిషన్ను ఏ విధంగా తగ్గించాలా తర్వాత అనేది మనము ఇక్కడ ఈ యొక్క యాక్టివిటీస్ ద్వారా మనము లబ్ధిదారులకు అనేది చేరవేర్చాలి. తర్వాత వచ్చేసి మనకు healthy life style to address to obesity childrens అనమాట. దీనికి సంబంధించి కూడా మనకు చూసుకుంటే ఈ యొక్క పది రకాలైనటువంటి యాక్టివిటీస్ని కూడా డిపార్ట్మెంట్ వారు ప్రపోజ్ చేశారనమాట. సో వీటన్నింటిని కూడా మనం తెలుసుకొని మనము అంగన్వాడీ సెంటర్ నందు మంచిగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇచ్చారనమాట డిపార్ట్మెంట్ వారు. తర్వాత వచ్చేసి చూడండి, మనకు other regular themes and activities అని ఇచ్చినాడు కదండి. మనకు పైన చెప్పుకున్న నాలుగే కాకుండా ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ చూసుకుంటే మనకు అనీమియా ఇచ్చాడు, ఇంకా అదర్ అన్నమాట. సో ఇంకొక థీమ్ వచ్చేసి అనీమియా, పీబీపీబీ అనేది కూడా పోషన్ బి పడాయి ఇచ్చాడు. తర్వాత వచ్చేసి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ మిషన్ లైఫ్ అని చెప్పేసి ఇది ఇచ్చాడు. తర్వాత వచ్చేసి అదర్ యాక్టివిటీస్లో మనకు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట అదర్ యాక్టివిటీస్లో. సో వీటన్నిటి కూడా మనము తెలుసుకొని మన యొక్క అంగన్వాడీ సెంటర్ నందు లబ్ధిదారులకు మరియు ప్రజలకు, కమ్యూనిటీకి మనం మంచి అవగాహన అయితే కల్పించి ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలండి, మనందరికీ తెలుసు, మనం డాష్ బోర్డ్లో డేటా ఎంట్రీ అనేది చేయాలన్నమాట. సో మనకు ప్రతి ఒక్క ప్రాజెక్టుకు కూడా వారి యొక్క ప్రాజెక్టు ఐడి పాస్వర్డ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఐడి పాస్వర్డ్ అనేది మనకు సేమ్గా కూడా ఉంటాయన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, రిపోర్టింగ్ యాక్టివిటీస్ అంగ ఇక్కడ మనకి ఇచ్చాడనమాట. Five activities per day will be followed అని చెప్పి ఇచ్చాడనమాట. సో మనకు మనకు రోజుకు ఐదు యాక్టివిటీస్ అనేది డాష్ బోర్డ్లో తీసుకుంటుందంట. సో ఇవన్నీ కూడా మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. తర్వాత ఇక్కడ చూడండి, మనకు మనకు ఒక లాస్ట్ త్రీ డేస్ వరకు మాత్రమే మనము ఎంటర్ చేయడానికి ఉంటుందన్నమాట. మనం ఒక పది రోజులు చేయకుండా ఉండి తర్వాత ఫస్ట్ నుంచి చేయాలనుకుంటే మనకు అక్కడ చేయడానికైతే అవకాశం ఉండదన్నమాట. సో తర్వాత చివరి మూడు రోజుల నుంచి అయితే చేసుకోవచ్చు అన్నమాట మనము డేటా ఎంట్రీ అనేది డాష్ బోర్డ్లో. తర్వాత మనకు డేటా ఎంట్రీ అనేది మనకు ఇక్కడ చూసుకోండి, ముఖ్యమైన పాయింట్ వచ్చేసి డేటా ఎంట్రీ అనేది ఇరవై ఐదు ఏప్రిల్ మిడ్ నైట్ పన్నెండు కల్లా క్లోజ్ అవుతుందన్నమాట. సో అంతలోపు మనము చేయాల్సిన యాక్టివిటీస్ అన్నీ కూడా డాష్ బోర్డ్లో ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత చేద్దాం అనుకుంటే మళ్ళీ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవ్వదు, క్లోజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇంకోటి మనము అప్లోడ్ చేస్తున్నటువంటి ఫొటోస్ వచ్చేసి బిలో టూ ఎంబీ లోపు ఉండాలని చెప్పి చెప్పాడనమాట. సో ఎక్కువ క్లారిటీ ఉన్న సెల్లుతో ఫోటోలు తీసుకున్న తర్వాత ఆ ఫొటోస్ని అప్లోడ్ చేయాలనుకుంటే ఒక్కొక్కసారి టూ ఎంబీ కంటే ఎక్కువ ఉంటే ఆ ఫోటో అనేది తీసుకోదన్నమాట. సో ఫస్ట్ అయితే ఫొటోస్ తీసి పెట్టుకోండి, ఎక్కువ ఎంబీ అనేది ఉన్నది అప్లోడ్ అయితే కావన్నమాట. సో ఇవండి ఈ యొక్క ఏడవ పౌష్టికాహార పక్షోత్సవం, అదే పోషణ్ పక్వాడ మనము ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు చేయబోతున్నటువంటి ముఖ్యమైనటువంటి థీమ్స్ మరియు అంగన్వాడీ టీచర్సు దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి థీమ్స్ ఇవన్నమాట. సో ఇవండి ఈ Poshan Pakhwada two thousand twenty five ఏప్రిల్కి సంబంధించినటువంటి అంశాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ యొక్క సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.